ఈ కార్తీక మాసపు శుభవేళలో మీ మనసులో భక్తి జ్యోతిని వెలిగించాలనుకుంటున్నారా? అయితే ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మీకోసమే. తెలుగు కథల ఛానల్లో సగర్వంగా సమర్పిస్తోంది సంపూర్ణ కార్తీక పురాణం. శివకేశవుల లీలలు, వ్రతాల మహిమలు, తెలియని ఎన్నో పురాణ రహస్యాలు అన్నీ ఒకే చోట. ప్రతిరోజు ఒక దివ్యమైన కథతో మీ రోజుని ఆరంభించండి. ఈ ముప్పై రోజుల ఆధ్యాత్మిక యాత్రలో మాతో పాటు పయనించండి. మా కార్తీక పురాణం ప్లేలిస్ట్లోని అన్ని అధ్యాయాలను చూసి ఈ దివ్యమైన అనుభూతిని మీ ప్రియమైన వారితో పంచుకోండి. మన సాంప్రదాయాన్ని, మన కథలను కలిసి స్మరించుకుందాం. ప్లేలిస్ట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇప్పుడే ఈ యాత్రను ప్రారంభించండి.